Hi friends, welcome to Telugu building constructions. Friends, ఈరోజు వీడియోలో G+1 ఒక హౌస్ అయితే చూడబోతున్నామండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ తోటి అయితే ఉంటుంది. ఈ హౌస్ అనేది సేల్ కూడా ఉంది. ఎక్కడ ఉంది, ఎంత కాస్ట్ చెప్తున్నారు, ఇలాంటి వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. హౌస్ యొక్క మెజర్మెంట్స్ ఏంది, అలాగే డిజైన్స్ అనేవి ఎలా చేసుకున్నారు, ప్లానింగ్ అనేది ఎలా తీసుకున్నారు, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం క్లియర్గా అయితే తెలుసుకుందామండి. వీడియో అనేది పూర్తిగా చూడండి. ఇక హౌస్ విషయానికి వచ్చేసినట్లయితే హౌస్ యొక్క మెజర్మెంట్స్ అనేవి మనకి 3.35 సెంట్లలో హౌస్ని బిల్డ్ చేయడం జరిగింది. మనకి గజాల్లో చెప్పుకోవాలనుకుంటే 180 గజాలు, అలాగే పొడవు ఇంటూ వెడల్పులో అయితే 29 ఇంటూ 56 సైజులో బిల్డ్ చేసుకున్నారు. వెలివేషన్ చూశారు కదా. హౌస్ లోపలికి వచ్చేసినట్లయితే మీరు చూస్తున్న మొత్తం కూడా పార్కింగ్ స్పేస్ వస్తుంది. ఈ పార్కింగ్ స్పేస్ అనేది మనకి 16 ఇంటూ 14 సైజులో చేసుకున్నారు. సెట్ బ్యాక్ ఏరియా వచ్చేసరికి 4.5 అడుగులు ఉత్తరం వైపు సెట్ బ్యాక్ తీసుకున్నారు. ఈ హౌస్కి యూజ్ చేసిన కలప అంటే మీరు చూస్తున్న మెయిన్ డోర్ కావచ్చు, విండోస్ కావచ్చు, A to Z doors అన్నీ కూడా బలాషా టేక్ అనేది యూజ్ చేసి చాలా అందంగా ఉండేటట్లు బిల్డ్ చేసుకున్నారు. హౌస్ లోపలికి మనకి ఎంట్రన్స్ అనేది ఇటు నుంచి ఉంటుంది. లోపలికి వచ్చిన వెంటనే మొత్తం కూడా మనకి హాల్ అనేది కనిపిస్తుందండి. ఈ హాల్ యొక్క సైజ్ అనేది మనకి 18 ఇంటూ 11 సైజులో బిల్డ్ చేసుకున్నారు. ఎదురుగా మనకి పార్టీషన్ కనిపిస్తుంది, టీవీ యూనిట్ అనేది కనిపిస్తుంది. ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది సింపుల్ గా ఉండే కలర్ కాంబినేషన్ అనేది తీసుకొని ఫాల్ సీలింగ్స్ కూడా చేయించడం జరిగింది. ఉత్తరం వైపు మీరు చూస్తున్న డోరు, దీని పక్కన మనకి యూపీవీసీ విండోస్ అనేవి ఇవ్వటం జరిగిందనమాట. ఇక్కడ పార్టీషన్ ఏరియా ఇచ్చారు. పక్కనే డబ్ల్యూపీసీ లోవర్స్ అనేవి యూజ్ చేసుకుని టీవీ యూనిట్ ని డిజైన్ అయితే చేయడం జరిగింది. ఈ పార్టీషన్ ఏరియా దాటితే మనకి పూజా రూమ్ అనేది ఇక్కడ ఒకటి డిజైన్ చేసుకున్నారండి. దీని పక్కనే కిచెన్ వచ్చేటట్లు డిజైన్ అయితే చేసుకున్నారు. పూజా రూమ్ అయితే ఇదండి. చాలా బ్యూటిఫుల్ గా ఉండేటట్లు పూజా రూమ్ ని డిజైన్ అయితే చేయించడం జరిగింది. పైన ఫాల్ సీలింగ్ కావచ్చు, ఇందులో యూజ్ చేసిన టైల్స్ కావచ్చు, అన్ని చూడవచ్చు. ఇక కిచెన్ విషయానికి వచ్చినట్లయితే సపరేట్ గా మనకి పూజా రూమ్ పక్క నుంచి కిచెన్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇందులో కూడా మనకి ప్లైవుడ్ అండ్ సన్ గ్లాస్ అనేది యూజ్ చేసి కబోర్డ్లు అనేవి డిజైన్ చేయించడం జరిగింది. వీటి యొక్క కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా చూడవచ్చు. అలాగే మనకి టాండమ్ బాస్కెట్స్ ఇలాంటివన్నీ రెగ్యులర్ గానే ఉండేటట్లు మనకి వీటిలో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే బ్లాక్ గ్యాలక్సీ గ్రానైట్ కానీ, కిచెన్ లో యూజ్ చేసిన టైల్స్ కానీ ఇవన్నీ కూడా చూడవచ్చు. పూజా రూమ్ 4 అడుగుల్లో తీసుకున్నారు. అలాగే మనకి కిచెన్ వచ్చేసరికి 8 అడుగుల్లో తీసుకున్నారు. మనకి డైనింగ్ ఏరియా వచ్చేసరికి 24 into 12 hall plus dining area తీసుకున్నారు. అందులో పార్టీషన్ తీసేసారు అనమాట. ఇక మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇదండి. మాస్టర్ బెడ్రూమ్ లోకి వచ్చిన వెంటనే ముందుగా మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అనేది 14 ఇంటూ 12 సైజులో బిల్డ్ చేసుకున్నారు. ఇందులో కూడా వార్డ్రోబ్స్ అనేవి ప్లైవుడ్ అండ్ సన్ గ్లాస్ అనేది యూజ్ చేసి చాలా అందంగా ఉండేటట్లు తీసుకున్నారు. ఇందులో కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ మనకి 4.5 ఇంటూ 12 అడుగులు ఉండేటట్లు ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇక్కడ తీసుకోవడం జరిగింది. దీన్నే కొంచెం సపరేట్ చేస్తూ వాష్ ఏరియా ప్లస్ మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇక్కడ డిజైన్ చేశారు. ఇవన్నీ కూడా మీరు క్లియర్గా అయితే చూడవచ్చు. హౌస్ లో ఫ్లోరింగ్ మొత్తం కూడా మనకి మార్బుల్ అనేది యూజ్ చేసి చాలా అందంగా ఉండేటట్లు డిజైన్ అయితే చేయించడం జరిగిందండి. ఈ టీవీ యూనిట్ పక్క నుంచి ఉండేది మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే వస్తుందండి. ఈ యొక్క చిల్డ్రన్ బెడ్రూమ్ సైజ్ కూడా 14 ఇంటూ 11 సైజులో తీసుకున్నారు.
అలాగే ఇందులో ఫాల్ సీలింగ్ డిజైన్స్ కావచ్చు, అలాగే వార్డ్రోబ్ డిజైన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉండేటట్లు డిజైన్ అయితే చేయించారండి. ఇవి కూడా మనకి ప్లైవుడ్ అండ్ సన్ గ్లాస్ అనేది యూజ్ చేసి చాలా అందంగా ఉండేటట్లు, క్లాస్గా ఉండేటట్లు డిజైన్ అయితే చేశారు. ఇక ఈ యొక్క అటాచ్డ్ బాత్రూంలో ఉన్న టైల్స్ యొక్క డిజైన్ కూడా సింపుల్గా ఉండేటట్లు డిజైన్ అయితే చేయించడం జరిగిందండి. ఇవన్నీ కూడా మీరు క్లియర్గా అయితే అబ్జర్వ్ చేయొచ్చు. ఇవన్నీ కూడా మనకి G+1లో మనకి కింద గ్రౌండ్ ఫ్లోర్లో బిల్డ్ చేసుకున్నవి. అలాగే ఇటు ఉత్తరం వైపు వాకిలి అనేది చూస్తున్నారు కదా, ఈ వాకిలి అనేది తీసుకొని ఆ చివర మనకి కామన్ బాత్రూమ్ కూడా ఒకటి బిల్డ్ చేయడం జరిగింది. అది నేను మీకు పైన చూపిస్తానండి. ఇక మనకి స్టెప్స్ అనేవి ఇచ్చారు కదా, స్టెప్స్ అనేవి ఎక్కేసి పైకి వచ్చినట్లయితే పైన మనకు ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది పీవీసీ సీలింగ్ అనేది ఉపయోగించి డిజైన్ అయితే చేయించారండి. దీని కింద మనకి గ్రౌండ్ ఫ్లోర్లో కూడా పైన బయట వరండా ఏదైతే ఉందో అక్కడ ఇచ్చింది పీవీసీ సీలింగ్ అనేది యూజ్ చేశారనమాట. అలాగే మనకి గ్లాస్ రైలింగ్ యొక్క డిజైన్ కానీ ఇవన్నీ కూడా మీరు చూడవచ్చు. ఎస్ఎస్ స్టీల్ అనేది ఉపయోగించి మనకి మెట్ల దగ్గర రైలింగ్ కావచ్చు, అలాగే ఫ్రంట్ ఎలివేషన్లో రైలింగ్ వర్క్స్ కావచ్చు, ఇవన్నీ కూడా చేయించారు. ఇక మెయిన్ డోర్ లోంచి మనం లోపలికి వచ్చేసినట్లయితే మనకి కింద ఏ విధంగా అయితే చూసామో పైన కూడా అదే విధంగా ఉండేటట్లు మనకి డిజైన్స్ అయితే చేసుకోవడం జరిగింది. కాకపోతే పైన హాల్ యొక్క సైజ్ అనేది మీకు పెరుగుతుంది. సో దీనివల్ల మనకేంటంటే ఈ హాల్ యొక్క పొడవు అనేది పెరిగింది, మనకి విడ్త్ అనేది సేమ్ ఉంటుంది. అలాగే కింద మనం ఏ విధంగా రూమ్స్ అనేవి చూసాము పైన కూడా అదే విధంగా మనకి రూమ్స్ కావచ్చు, అన్ని సేమ్ అయితే ఉంటాయి మెజర్మెంట్స్తో సహా. ఇంకా చిన్న చిన్న కలర్ కాంబినేషన్స్ ఇలాంటివి కొన్ని మారుతాయి అన్నమాట. అలాగే దీనిలో కూడా మనకి కింద ఏ విధంగా చూసామో అదే విధంగా మనకి ఇక్కడ పూజా రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. దీని పక్కనే మనకి కబోర్డ్స్ కూడా, కిచెన్లో ఉండే కబోర్డ్స్ కూడా కలర్ కాంబినేషన్ అనేది మార్చి డిజైన్ అనేది చేయించడం జరిగింది. ఇవన్నీ కూడా మీరు క్లియర్గా అయితే అబ్జర్వ్ చేయించండి. ఇక ఎవరైతే G+1 ఇల్లు అనేది కట్టుకోవాలి అని చూస్తూ ఉంటారో అది ఒక ఈస్ట్ ఫేసింగ్ తోటి సపరేట్ పూజా రూమ్ వచ్చేటట్లు డిజైన్ అనేది చేసుకోవాలని చూస్తూ ఉంటారు. వారికి ఈ వీడియో అనేది ఎంతో కొంత ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇందులో మీరు చూసిన డిజైన్స్, కిచెన్ అనేది ఎలా చేసుకున్నారు, పూజా రూమ్ అనేది ఎక్కడ వచ్చింది, అలాగే బెడ్రూమ్స్ ఎక్కడ వచ్చినాయి, డైనింగ్ ఏరియా ఎక్కడ వచ్చింది ఏంటనేది మీరు క్లియర్గా చూశారు కాబట్టి మీరు మీ ఇల్లు డిజైన్ చేసుకోవటంలో ఈ విధంగా మీకు నచ్చినట్లయితే మీరు చేయించుకునే అవకాశం అనేది ఉంటుంది. సో అందుకని చెప్పేసి G+1 house ఎవరైనా కట్టుకోవాలని చూస్తుంటే వారికి ఈ వీడియో అనేది ఉపయోగపడుతుందని నేనైతే చెప్పడం జరిగిందనమాట. ఇది ఈస్ట్ ఫేసింగ్తో కట్టుకునే వారికైతే, లేదు మేము వెస్ట్ ఫేసింగ్తో కట్టుకోవాలి G+1 ఆ మోడల్ ఎలా ఉంటుంది అని చూపిమని అడుగుతారా, ఇక్కడ మీకు పైన ఐ కార్డులో అయితే కనిపిస్తూ ఉంటుంది. అలాగే మీకు ఎండ్ స్క్రీన్లో కూడా ఇస్తాను, అది కూడా చూడండి. వెస్ట్ ఫేసింగ్తో కట్టుకోవాలనుకుంటే అలా ట్రై చేయొచ్చు, ఈస్ట్ ఫేసింగ్తో కట్టుకోవాలనుకుంటే ఈ విధంగా ట్రై చేయొచ్చు. ఇక మీరు చూసిన ఈ హౌస్ అనేది చీరాలలో కొత్తపేట ఏరియాలో మనకి గ్యాస్ గోడౌన్ అనేది ఉంటుందండి. దానికి బ్యాక్ సైడ్న ఈ హౌస్ అనేది అవైలబిలిటీలో అయితే ఉంది ప్రెజెంట్ అయితే. దీని యొక్క కాస్ట్ కూడా 1,15,00,000 రూపాయల వరకు చెప్పడం జరుగుతుంది. నెగోషియబుల్ కూడా ఉంటుంది. మీరు చూసిన ఈ హౌస్ అనేది నచ్చి మీరు ఏదైనా తీసుకోవాలనుకున్నా మీకు కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి, డిస్క్రిప్షన్లో కూడా కనిపిస్తూ ఉంటాయి. అక్కడి నుంచి కూడా చూసుకొని మీరు కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. ఇక పైన పార్టీషన్ ఏరియాలో అయితే మనం ఉన్నామండి. మనకి ఏదైతే డైనింగ్ ఏరియా ఉందో ఆ డైనింగ్ ఏరియా ప్లస్ మనకి ఇప్పుడు చూస్తుంది వచ్చేసరికి హాలు. హాల్లోనే కూడా మనకి ఏంటంటే ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ ఏదైతే ఉంటుందో ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. కిందకి పైకి మనకి కబోర్డ్స్ డిజైన్స్ కానీ, అలాగే మనకి ఫాల్ సీలింగ్స్లో ఇచ్చిన డిజైన్స్ కానీ ఇవన్నీ కూడా కంప్లీట్గా చేంజ్ అయితే అయిపోతాయండి. ఓన్లీ డిజైన్స్ మాత్రమే మారుతాయి, మిగతా వర్క్ అంతా సేమ్ అయితే ఉంటుంది. ప్లైవుడ్ అండ్ సన్ గ్లాస్ అనేవి యూస్ చేసి కబోర్డ్ వర్క్స్ అన్ని కూడా చేయించారనమాట. వీటి యొక్క డిజైన్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందండి. ఇవన్నీ కూడా మీరు క్లియర్గా అయితే అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. ఆ హౌస్ ఉన్న ఏరియాను కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను క్లియర్గా. చుట్టుపక్కల ఏరియా ఎలా ఉంటుంది ఏంటనేది కూడా మీకు ఇప్పుడు క్లియర్గా అయితే ఇక్కడ నుంచి చూపిస్తాను చూడండి. అలాగే మనం ఉత్తరం వైపు ఉన్న కామన్ బాత్రూమ్ని కింద అయితే చూడలేదు. సో మనకి కింద పైన యాజ్ it ఈస్గా అయితే ఉంటుందండి. పైన అయితే మీకు ఈ యొక్క అటాచ్డ్ బాత్రూమ్ అనేది చూపిస్తాను. కింద కొన్ని సామాన్లు అనేవి అడ్డం ఉండటం వల్ల అది మీకు అంత కంఫర్ట్గా ఉండదని నేను చూపించలేదు. కామన్ బాత్రూమ్ అయితే ఇదండి. ఈ విధంగా డిజైన్ అనేది చేసుకున్నారు. టైల్స్ యొక్క డిజైన్ కానీ ఇవన్నీ కూడా మీరు క్లియర్గా అయితే చూడవచ్చు. పైన వచ్చేసరికి ఇది కామన్ బాత్రూమ్, కింద కూడా యాజ్ it is ఇదే విధంగా అయితే ఉంటుంది. ఇక హౌస్ ఉన్న ఏరియా చుట్టుపక్కల ప్లేస్ అనేది ఎలా ఉంటుంది ఏంటి అనేది ఇవన్నీ చూడవచ్చు. చుట్టూ కూడా కన్స్ట్రక్షన్స్ అనేవి జరుగుతున్నాయండి. ఇవన్నీ కూడా మీరు క్లియర్గా అయితే అబ్జర్వ్ చేయొచ్చు. అలాగే హౌస్ కి పైన ఒక చిన్న రూమ్ కూడా ఉందండి. ఆ రూమ్ కూడా చూపిస్తాను. అలాగే మనకి మెట్ల దగ్గర స్టేర్ కేస్ యొక్క డిజైన్ ఇవన్నీ కూడా చూడవచ్చు. చివరన మనకి ట్యాంక్స్ అనేవి పెట్టేసి ఉన్నారు కదా, దాని కింద ఒక చిన్న రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి మెట్ల స్టేర్ కేస్ డిజైన్ అనమాట. ఓవరాల్ గా ఈ G+1 house కి సంబంధించిన కంప్లీట్ ప్లాను డిజైన్స్ అయితే ఇవ్వండి. మీలో ఎవరైనా G+1 house అనేది కట్టుకోవాలని చూస్తున్నా ఇలా ట్రై చేయొచ్చు అనమాట. వెల్వేషన్ డిజైన్ కావచ్చు, ఓవరాల్గా హౌస్ని అయితే చూశారు కదా. సో వీడియో నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి.